అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని హన్మకొండలోని సెయింట్ పీటర్ పబ్లిక్ స్కూల్లో ఘనంగా మహిళా దినోత్సవాన్ని జరిపారు. ఈ సందర్భంగా కళాశాల కరస్పాండెంట్ సునీతారెడ్డి మాట్లాడుతూ, మహిళలు అన్ని రంగాలలో రాణించాలని, మహిళల ప్రాముఖ్యత ఎంతో ఉందని ఈ సందర్భంగా అన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మా స్కూల్లో జరుగుతున్న ఈ ప్రోగ్రామ్, అంటే ఉమెన్, లేడీ టీచర్స్ అందరం కలిసి సో ఒక గొప్ప సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. అందుకు గాను బిందు madam, who is our guest, so ఆ మేడంని పిలిచాము. సో ఇది ఎంతో చక్కగా జరుగుతుంది. ఏదో సెలబ్రేషన్ కాదు కానీ, సో ఉమెన్ ఒక ప్రాముఖ్యత అన్నది చాలా ఇంపార్టెంట్ ప్రతి లైఫ్, ప్రతి ఒక్కరి కుటుంబంలో. సో ఉమెన్ ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక భార్యగా, ఒక అత్తగా, ఒక కోడలుగా, సో ఒక విద్యార్థిగా, ఒక బిడ్డగా ఎన్నో రకాల పాత్రలు పోషిస్తూ ఉంది. సో ఆ పాత్రలన్నింటినీ పోషించడానికి దేవుడు ఆమెకి ఇచ్చిన శక్తి, జ్ఞానమును బట్టి మరొకసారి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. సో ఆ పేషెన్స్ వల్లనే ఈరోజు ఉమెన్ అన్ని రకాలుగా మల్టీ టాస్క్, అంటే రకరకాల అన్ని రకాల పనులు ఒక ఉమెన్ చేయగలదు. సో అలాగే తన కుటుంబాన్ని చక్కగా పోషించుకుంటూ అన్ని రకాలుగా తీర్చిదిద్దుకుంటుంది. ఉమెన్ ఒక్కరు ఎడ్యుకేట్ అయితే ఫ్యామిలీ అంతా ఎడ్యుకేట్ చేస్తుంది అన్ని విషయాల్లో. కాబట్టి ప్రతి ఒక్కరు, ఈ సందర్భంగా నేను కోరేది ఏంటంటే, ప్రతి ఆడపిల్లకు చదువు అనేది చాలా ఇంపార్టెంట్. అది ప్రతి ఒక్కరు, గవర్నమెంట్ ఈ దృష్టికి తెచ్చుకొని ప్రతి ఆడపిల్లకు చదువు కంపల్సరీ కావాలి అనేది ఒక స్కీమ్ తీసుకొస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఇంకా చాలా ఏరియాస్లో ఉమెన్ ఎడ్యుకేషన్ని అంతగా ఎంకరేజ్ చేయట్లేదు. కాబట్టి ఈ సందర్భంలో ముఖ్యంగా నేను కోరేది ఏంటంటే, ప్రతి ఆడపిల్ల చదువుకోవాలి, తన కుటుంబాన్ని అలా చదువుకున్నప్పుడే తను తన కుటుంబంను చక్కగా తీర్చిదిద్దుకోగలదు. ఈ రోజు బాలలే రేపటి పౌరులు. వీళ్ళకు ఇప్పటి నుంచే మరి జీవితం ఏంటి అని పాఠాల ద్వారా, మరి రకరకాల వాల్యూస్ ద్వారా వాళ్ళకి మేము నేర్పించినప్పుడు వారు పెరిగి పెద్దవారై తమ జీవితాలను చక్కగా కట్టుకుని, తమ కుటుంబాలను చక్కగా లీడ్ చేసుకునే కెపాసిటీ కలిగిన పిల్లలుగా, మరి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతున్నామని నేను అందుకు ఎంతగానో సంతోషిస్తున్నాను. మా కుటుంబంలో అలా, మా స్కూల్లో మరి మేము మా పిల్లలకు అలాగే మా లేడీ స్టాఫ్ అంతా అలాగా బోధిస్తాం. ఇక్కడున్న 104 మంది ఉపాధ్యాయులలో 73 మంది మరి లేడీ టీచర్సే ఉన్నారు. మరి వీళ్ళందరూ పిల్లల్ని ఎంతగా తీర్చిదిద్దుతున్నారు అన్నది మీరు ఊహించుకోవచ్చు. ఎంత విధంగా గొప్ప స్టాండర్డ్స్ రేజ్ చేస్తున్నారు, మరి ఎంత బాగా కష్టపడుతున్నారు, ఎంత బాగా లైక్ పిల్లల్ని తీర్చిదిద్దుతున్నారు. వీటన్నిటి విషయంలో ముఖ్యంగా మా లేడీ స్టాఫ్ని నేను ఎంతగానో అభినందిస్తున్నా. వాళ్ళు చేస్తున్న నిరంతర కృషిని, సో నిర్విరామ కృషిని నేను ఈరోజు ఎంతగానో అభినందిస్తున్నాను. So thank you.